హలో అందరికీ, ఎలా ఉన్నారండి? బాగున్నారా? సో ఈరోజైతే వినాయక చవితి మరుసటి రోజు అనమాట. మా ఊర్లో 3 రోజులు స్వామివారిని ఉంచుతారు కాబట్టి ఇంకా రెండో రోజు అందరి చేత చక్కగా స్వామివారి పూజ చేపిస్తున్నారనమాట. దంపతులు వెళ్ళేవాళ్ళు దంపతులు, మామూలుగా ఉండేవాళ్ళు మామూలుగా, ఎవరైనా వెళ్ళి చక్కగా పూజ చేపించుకోవచ్చు. నేను వెళ్ళేసరికి లేట్ అవ్వడం వల్ల ఇంకా కేవలం కొబ్బరికాయ మాత్రమే ఇచ్చి ఇంకా స్వామివారితో అర్చన చేయించుకున్నాను. ఇంకా చక్కగా పూజ అయిపోయిన తర్వాత ఇంకా స్వామివారి దగ్గరికి వెళ్ళి దర్శనం చేసుకుంటూ ఉన్నామన్నమాట. సో మేమైతే చక్కగా దర్శనం చేసుకున్నాము. మాకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. అందరం ఒకటే సాటగా దర్శనం అయిపోయిన తర్వాత ఇంకా అందరము ఒక మాట అనుకున్నామన్నమాట. అందరం కూర్చొని చక్కగా లలితా సహస్రనామం, విష్ణు సహస్రనామము, అష్టలక్ష్మి స్తోత్రము ఇవన్నీ చదువుకోవాలి. అందరము ఒకటేసారి కూర్చొని చదువుకుంటే బాగుంటుంది, ఎక్కువసేపు కమ్యూనికేట్ అయ్యి ఎక్కువసేపు మండపంలో కూర్చున్నట్టు ఉంటుంది అని చెప్పేసి ఇంకా లలితా సహస్రనామం చదవడము స్టార్ట్ చేసామన్నమాట. ఇలా చదవడం వల్ల చాలా బాగా అనిపిస్తుంది మనసుకు. ప్రతిసారి కుదరదు కదా, స్ట్రీట్లో ఉన్నప్పుడు ప్రతిసారి అందరం కూర్చొని చదవడం కుదరదు కదా. అందుకని ఇలా ముఖ్యమైన పండగలప్పుడు అందరం ఒకటే మాట మీద నిలబడి చక్కగా సహస్రనామాలు, స్తోత్రాలు అవన్నీ చదువుకుంటామన్నమాట. మేమైతే ప్రస్తుతము ఇప్పుడు ఈ వీడియో తీస్తున్నప్పుడు లింగాష్టకం చదువుతూ ఉన్నామన్నమాట. చూడండి, లింగాష్టకం చదువుతూ ఉన్నాము. ఇంకా దీని తర్వాత మళ్ళీ స్వామివారికి ఒకసారి చక్కగా హారతి ఇచ్చేసి హారతిని దర్శనం చేసుకొని తర్వాత వచ్చేసి ప్రసాదాన్ని తీసుకుంటున్నాం అన్నమాట. పిల్లలైతే చక్కగా ఆడుకుంటూ ఉన్నారు. హారతి దర్శనం అయితే జరిగిపోయింది. ఇంకా ప్రసాదము అందరూ ఒక్కొక్కరు ఇంటికాడ నుంచి ఒక్కొక్క రకం చేసుకొని తీసుకొని వచ్చారనమాట. ప్రతి ఒక్క ప్రసాదము ప్రతి ఒక్క భక్తులకి అందాలని చెప్పేసి అన్నీ ఒకటేసారి పెట్టేసి అందరికి కలిపి ఇస్తున్నారనమాట. ఇంకా పిల్లలైతే హ్యాపీగా అన్నీ తీసుకొని చక్కగా తింటున్నారు. మేము కూడా చక్కగా ప్రసాదాన్ని తీసుకొని నైవేద్యాన్ని చక్కగా తీసుకున్నాం. ఇంకా పిల్లలు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తూ బాగా మాట్లాడుకుంటూ చక్కగా తిన్నారు. ఇంకా దీని తర్వాత వచ్చేసి ఇంకా మేము ఇంకా ఇంటికి వెళ్ళాలి కదా, ఇంకా ఇంటికి వెళ్ళిపోయామన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you so much.